మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం క్రిస్మస్ సందేశములు అనే అంశంలో 11వ అంశంగా 2024 అంటే 2024 దేవుడు మనకి ద్వారాలు తెరిచే సంవత్సరం. దర్శన గ్రంథం ప్రకటన 3వ అధ్యాయం చూద్దామండి. 8వ వచనం నుంచి 10వ వచనం వరకు ప్రభు నా హృదయంలో పెట్టింది నేను మీతో మాట్లాడుతున్నానండి. యెషయా గ్రంథంలో కూడా 60వ అధ్యాయం మనం మరలా మరలా ధ్యానించుకుందాము. ప్రభు మీతో ఏం చెప్తున్నారంటే, నీవు లేచి సీయోను లెమ్ము ప్రకాశించు. మీతోనే చెప్తున్నారు. మేరీ, అరుణ, వాణి, లెమ్ము, అనిత ప్రకాశించు. ప్రభు కొరకు నువ్వు ప్రకాశించాలి. ధరణి నీ చీకట్లు ఆవరించి ఉన్నాయి. చూస్తున్నాం కదా, యేసు ప్రభు యొక్క రెండవ రాకడ ముందు జరిగే మోసాలు, యుద్ధాలు, కరువులు, ఇంకా భూకంపాలు, రోగాలు చూస్తూ ఉన్నాము. మనుషులు పతనమైపోతున్నారు, నైతిక విలువ లేకుండా, ప్రేమ లేకుండా అయిపోతుంది, అక్రమాలు విస్తరిస్తున్నాయి. కనుక నీతిమంతులు కూడా నీతిని విడిచిపెట్టి అవినీతి ద్వారంలో అందరితో పాటు వెళ్తే బాగుంటుందని వెళ్ళే సమయంలో నీవు ఒక జ్యోతిలాగా మండుచున్న కాగడ ఎలా మండుతుందో అలా నీవు నీతిగా మండాలి.
నీతి కాగడాలాగా ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నారనమాట. ధరణిని చీకట్లో ఆవరించిన ఈ సమయంలో నీవు యేసు ప్రభు నీతికి ప్రేమకు సాక్షిగా నువ్వు మండాలి. ప్రేమ కాగడ, నీతి కాగడ మీ ఊరికి, మీ పట్టణానికి ప్రభు చెప్తున్నారు. అప్పుడు రాజులు నీ కాంతి యొద్దకు వస్తారంట, జనములు నీ వెలుగు యొద్దకు వస్తారు. ఆది కాండంలో మీరు చదివితే యోసేపుని గురించి 41వ అధ్యాయంలో ఆయనని గవర్నర్ని చేస్తాడు ఫరో రాజు 41-41లో. తర్వాత 7 సంవత్సరాలు పంట పండుతుంది. ఆ తర్వాత 7 సంవత్సరాలు కరువు వస్తుంది, తీవ్రమైన కరువు ప్రపంచం అంతటా అన్నమాట. ఇప్పుడు కూడా అవే రోజులండి, కరువు రోజులు అన్నమాట. శరీరానికి కరువు, యుద్ధాల వల్ల పంటలు ఎంత నష్టమైపోతుంది, భూకంపాలు, వరదలు, కరువు శరీరానికి ఆత్మకు కూడా అన్నమాట. అయితే ఆ కరువు కాలంలో యోసేపు కొట్లు తెరిచి ధాన్యాన్ని అందరికీ పంచాడండి. అన్ని దేశాల వాళ్ళు ఐగుప్తు రాజు దగ్గరకు వచ్చారు, ఫరో రాజు దగ్గరికి. డబ్బు తీసుకొని మాకు కరువు, మాకు ధాన్యం కావాలి అంటే, నా దగ్గర కాదు, మీరు యోసేపు దగ్గరికి వెళ్ళండి అంటాడు. ఒక అబ్రాహాం సంతతి, హెబ్రీయుడు అనమాట, ఐగుప్తు దేశంలో గవర్నర్ అవుతాడు. రాజు ఉన్నాడు అధికారంలో, కానీ ఆయన దగ్గర ధాన్యం లేదు. కానీ ధాన్యం ఎవరి దగ్గర ఉందంటే యోసేపు దగ్గర ఉంది. అప్పుడు యోసేపు దగ్గరికి ప్రజలు వచ్చినప్పుడు యోసేపు కొట్లు తెరిచి ధాన్యాన్ని పంచి అందరి కరువు తీర్చాడండి. మీరు అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా దేవుడు మీకు ఒక ఆశీర్వాద ద్వారాన్ని తెరిచారు. మీ యొక్క ఆశీర్వాదం ఏంటంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడమే. Your actual blessing is to be a blessing to others అన్నమాట. అందరూ వచ్చారండి యోసేపు దగ్గరికి. కొట్లు తెరిచాడు, ధాన్యాన్ని పంచాడు. ఒకరోజు మీ దగ్గరికి ప్రజలు వస్తారు, నాకు వాక్యం కావాలి అని చెప్పి. అప్పుడు మీ హృదయం అనే కొట్టు తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి ఒక్కొక్కటి నేను చెప్తాను. 3వ యోహాన్లో 2వ వచనం మీరు చూస్తే, నా ప్రియమిత్రుడా, నీకు సర్వదా శుభమగునుగాక, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లి ఆరోగ్యముగా సుఖముగా ఉందువుగాక. ఇలా మీరు వాగ్దానాలు విడుదల చేయాలండి. మీ ప్రక్కన వాళ్ళకి చెప్పాలి, నా ప్రియమిత్రుడా, నీకు సర్వదా శుభమగునుగాక, దేవుడు నీకు ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలు దయచేయునుగాక. మన ఒక ఫ్యామిలీకి నన్ను పిలిచారండి వాక్యం చెప్పమని, వాళ్ళ 29వ పెళ్లి రోజు అని, క్రిస్టియన్సే.
అయితే నేను వాక్యం అంతా చెప్పిన తర్వాత దేవునికి వందనాలు చెప్పండి అని, ఎన్ని అద్భుతాలు చేశారు దేవుడు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు, మీ ఇద్దరు, మీకు ఇచ్చిన పిల్లలు, మీ ఐశ్వర్యము, అభిషేకం అంతా ఇచ్చారు, దేవునికి వందనాలు చెప్పండి. తర్వాత కొంచెము అక్షింతలు తయారు చేసుకొని రమ్మని చెప్పాను. సో వాళ్ళకి చెప్పాను అనమాట. అవి ఆ ధాన్యం తీసుకొని నేను వాళ్ళ తల మీద వేసి, ఇదేదో ఒక ఆచారం కాదు, మనం ఆశీర్వదిస్తున్నాం, దేవుడు మిమ్మల్ని ధనధాన్యాలతో, సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో, అభిషేకంతో మిమ్మల్ని నింపునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని. ఆదికాండం 27:27లో ఇస్సాకు యాకోబుని దీవిస్తాడు. నాయనా, దేవుడు సకాలంలో నీ చేలలో వానలు కురిపించునుగాక, నీ పొలంలో పంట పుష్కలంగా పండునుగాక, నీ గాదెలు ధాన్యముతో నిండి ఉండునుగాక అని. అలాంటి ఆశీర్వాదాలు మనం ఇస్తున్నాం అన్నమాట. మీరందరికీ ఆశీర్వాదాలు ఇవ్వండి. కొత్త సంవత్సరంలో దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చుదురుగాక. యేసు ప్రభు పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగునుగాక. ఆశీర్వాద సంవత్సరం మీరు అనేకులను ఆశీర్వదించండి. మీ ద్వారా యోసేపు, ఒక్క యోసేపు ద్వారా దేవుడు అన్ని దేశాల ఆకలిని తీర్చారండి. నిన్న నా ఫ్రెండ్ చెప్తా ఉంది, ఈ వాక్యమే ధ్యానించుకుంటూ ఉన్నాం అనమాట. ఫోన్లో కూడా నా ఫ్రెండ్స్ ఫోన్ చేసి, నిన్న న్యూ ఇయర్, ఈరోజు సెకండ్ యాక్చువల్గా రికార్డింగ్ టైం ఈవినింగ్ అనమాట. అక్క మనం వాక్యం ధ్యానించుకుందాము, ఏదో ఒక బుక్ ధ్యానించుకుందాము, దర్శన గ్రంథం అలా అని. అప్పుడు ఈ దర్శన గ్రంథమే 3వ అధ్యాయంలో మరి ఇది ధ్యానించుకున్నాం అనమాట. ఫిలడెల్ఫియా సంఘం గురించి ధ్యానించుకుంటూ ఉన్నాం. అప్పుడు మనం చాలా దయగా ఉండాలి. ఇక్కడి నుంచి వాక్యంలోకి వెళ్ళామన్నమాట. లూకా సువార్త 6:27లో 27 నుంచి 38 వరకు. సో లూకా 6:36లో ఏముంటుందంటే, యేసు ప్రభు చెప్తున్నారు, నీ పరలోక తండ్రి వలె మీరు కనికరం కలిగి ఉండండి. యేసు ప్రభుకి చెందిన వాళ్ళు హృదయం నిండా కనికరం ఉండాలి. ప్రతిరోజు ఒకరికైనా అన్నం పెట్టాలి, ఒకరికైనా సాయం చేయాలి. ఈరోజు ఎవరికి సాయం చేయాలి? రోజు నా ప్రార్థన కూడా అదేనండి. ఈరోజు సాయంకాలం మన ఇంటికి మరి ఒక ఎడిటర్ బాబు, వేరే ఛానల్లో నేను వాక్యం చెప్పాను, ఆ ఛానల్లో పనిచేస్తున్న ఎడిటర్ ఒరిస్సా అబ్బాయి, క్రిస్మస్కి ఆయన భార్య ఆయన దగ్గరికి వస్తుంది, ఒరిస్సాలోనే గవర్నమెంట్ స్కూల్ టీచర్. సో నేను ఇద్దరు ఫోన్ చేసి విష్ చేశారు, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా అని. అమ్మా అని పిలుస్తారు నన్ను.
నేను అన్నాను డిన్నర్కి రండి అని, ఈవినింగ్ డిన్నర్ టైంలో రేపు వస్తామని అంటే, అప్పుడు ప్రభు నేను అడుగుతున్నాను వాళ్ళకి ఏమి ఇవ్వాలి. మళ్ళీ ఆ బ్రదర్కి అక్కడ ఒరిస్సాలో తల్లిదండ్రులు ఉన్నారు, తోడబుట్టిన వాళ్ళు ఒక 5-6 ఉన్నారు, చిన్న చిన్న రేకుల ఇళ్ళలో ఉంటారనమాట. ప్రతిసారి నాకు వీలున్నంత వరకు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక చీరను, బెడ్షీట్స్, సోప్స్ ఏదో ఒకటి అందరికీ కవర్ అయ్యేటట్లు అనమాట. సో ప్రభు చెప్పారు వీళ్ళకి ఇది ఇవ్వు ఇవ్వు అన్నీ, అవన్నీ రెడీ చేసుకొని వచ్చాను. నా ఫ్రెండ్ చెప్తా ఉంది, అక్క ప్రభు నాతో కూడా చెప్పారు అల్మార్లోంచి చీరలు ఇన్ని వద్దు తీసేయి అని చెప్తే ఒక 40 శారీస్ తీసి మూటగట్టి అందరికీ పేదవాళ్ళకి ఇచ్చేసానని. నా ఫ్రెండ్స్ అందరూ ఇలాగే ఉంటారండి. మేము చెప్పుకునేదంతా ఇదే, ఎంత పెద్ద చర్చి, ఎన్ని కోట్లు, ఎంతమంది చర్చికి వస్తారు కాదు, కానీ నీ చేతులతో ఒక పేదవాళ్ళకి అన్నం పెట్టు, ఒకరికి బట్టలు ఇవ్వు. ఎందుకంటే యేసు ప్రభు చెప్పింది అదే, చివరి రోజులలో నేను పరలోకానికి మిమ్మల్ని తీసుకెళ్ళాలి అంటే అతి పేదలకి మీరేం చేసినా అది నాకు చేసినట్లే. వాళ్ళకి అతి పేదలకి ఎవరు చేస్తారో, అన్నం పెడతారో, బట్టలు ఇస్తారో, రోగులకు సేవ చేస్తారు, వాళ్ళు పరలోకానికి వెళ్తారు. కనుక దాని మీదే నా ఫోకస్ ఉంటుందండి. కరుణ కలిగి ఆకలేని వాళ్ళకి అన్నం పెట్టండి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి. ఈ సంవత్సరము దేవుడు మనకు ఒక ద్వారాన్ని తెరిచి ఉంచారండి, ఆశీర్వాదాల ద్వారం అన్నమాట. ఆ ద్వారంలో నుంచి మనము ఆ ప్రభువుని చేరుకోవాలన్నమాట. పరలోకం నుంచి ఒక్కొక్క ద్వారం చూడండి మనకి తెరవబడతాయి అన్నమాట. ఎలా చెప్తాను, ఒక్కొక్క ద్వారం ఎట్లా తెరవబడతాయంటే, సామెతల గ్రంథం 22:9లో ఒక తాళపు చెవి అన్నమాట. ఏంటి అనంటే, తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. దేవుని దీవెనలు పొందాలి అన్నీ ఒక గదిలో పరలోకంలో ఉన్నాయి, కానీ ఆ గదికి తాళం వేసింది. అప్పుడు తాళపు చెవి ఏంటంటే, తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. యోబును మీరు చూస్తే ఆయన ఇంట్లో ప్రతిరోజు ఒక పెళ్లిలాగా పేదవాళ్ళకి అన్నం పెట్టేవాడు అనమాట. పేదలకి పెట్టకుండా ఒక్కరోజు కూడా నేను తినలేదంటాడు. మీరు యోబు గ్రంథం చదివితే 29వ అధ్యాయం చదవండి, తర్వాత 31 చదవండి. పేదలకి పెట్టకుండా ఒక్కరోజు నేను తినలేదంటాడు. అనాథలకి తండ్రిలాగా ఉన్నాను, కుంటి వాళ్ళకి కాళ్ళయ్యాను, గుడ్డి వాళ్ళకి తండ్రి అయ్యాను. నేను న్యాయంనే వస్త్రముగా, ధర్మమునే తలపాగగా వస్త్రంగా ధరించాను. మనం ధరించుకోవాల్సిన వస్త్రాలు ఏంటంటే నీతి, న్యాయం, ధర్మం అండి. నీతి అనే వస్త్రం. అలాగే కొలొస్సీ 3:12 మీరు చదివితే దేవుని బిడ్డలు ధరించుకోవాల్సినటువంటి వస్త్రాలు ఏంటంటే, మీరు దయా, కనికరము, ఓర్పు, వినయము, సహనం అనే వస్త్రాలు ధరించుకొనండి. హింస, అవినీతి, చీకటి, కక్షలు, విందులు, వినోదాలు ఇవి దేవుని రాజ్యంలో ఉన్న బిడ్డలు ధరించుకునే వస్త్రాలు కాదండి. సైతాన్ రాజ్యంలో ఉన్న వాళ్ళు ధరించుకునేవి. హింస దేవునికి చెందింది కాదు. దేవుని రాజ్యంలో క్షమ ఉండాలి, కనికరం ఉండాలి. ప్రభు మనకి అలాంటి ద్వారాలు తెరవాలి. ఇంకా 41వ కీర్తన మీరు చదివితే, పేదలను ఆదరించువాడు ధన్యుడు, అతడు రోగిగా ఉన్నప్పుడు ప్రభు అతన్ని జ్ఞాపకం చేసుకొని అతనికి స్వస్థత ఇస్తాడంట. పేదలను ఆదరించే వాళ్ళు ధన్యులు. మీరు ఎప్పుడు పేదలకి సాయం చేస్తారో వెంటనే మీకు స్వస్థత కలుగుతుందన్నమాట. యెషయా 58:6 నుంచి నాకు ఇష్టమైన ఉపవాసం ఇది. 7వ వచనంలో ఏం చెప్తారంటే, మీరు ఆకలి లేని వాళ్ళకి అన్నం పెట్టండి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి, రోగులకు సేవ చేయండి, అప్పుడు మీ గాయములు తొందరగా మానుతాయి. ఈ సంవత్సరం మరి ప్రతి సంవత్సరం కూడా ప్రామిస్ కార్డ్స్ ఇస్తారు కదండి, వాగ్దానాలు. నేను కూడా ఇస్తూ ఉంటాను. అయితే మా చర్చిలో ఫాదర్ మాత్రం నిన్న మంచి వాక్యం చెప్పారండి. ఇంకా ఫాదర్ కాదు, డీకెన్ బ్రదరే. ఈ సంవత్సరం రాగానే మరి ప్రామిస్ కార్డ్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఒక్క ప్రామిస్ కాదు, ముఖ్యమైనది బైబిల్లో వాగ్దానాలు ఉంటాయి, ఆజ్ఞలు ఉంటాయి. ఒక విశ్వాసి రెండు కాళ్ళ మీద నడిచినట్లే ఒకవైపు ఆజ్ఞలు పాటించాలి, అప్పుడు మీకు ఆశీర్వాదాలు అన్నమాట. వాగ్దానాలు అంటే ఆశీర్వాదాలు. మీ తల్లిదండ్రుల్ని గౌరవించండి, మీకు క్షేమం కలుగుతుంది. మీకు క్షేమం కలగాలి, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము, అభివృద్ధి అన్నీ ఉండాలి అంటే ఒకటే ఒక తాళపు చెవి ఏంటంటే తల్లిదండ్రుల్ని గౌరవించండి, వాళ్ళ పెద్దరికాన్ని గౌరవించండి అని. అలా నేను ఇది చదువుతూ ఉన్నాను అనమాట. ప్రామిస్ కార్డ్స్ దగ్గర పెట్టుకుంటాను, నా బ్యాగ్లో ఉంటాయండి ఎక్కడ పోయినా ఇవ్వడానికని. సో ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు కూడా ఇవి చదువుతాను, ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఎప్పటికీ నాలో వెళ్తూనే ఉండాలన్నమాట. అట్లా బైబుల్ లేకపోతే ఇవన్నీ చదువుకుంటాను. చదువుతుంటే ఇక్కడ ఏమని ఉందంటే, నీ ఆహారమును నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడుతుంది. ప్రసంగి 11:1 అంటే ఉపదేశకుడు అండి. నీళ్ళ మీద ఆహారం వేస్తే చాలా దినాల తర్వాత అది మనకు కనబడుతుందంట. ఎలా అని నేను ధ్యానిస్తూ ఉంటే, చాలా సంవత్సరాల క్రితం అండి, ఒక 5-6 సంవత్సరాలు కావచ్చు, మా ఇంటికి మా అన్న కొడుకు కోడల్ని డిన్నర్కి పిలిచామన్నమాట క్రిస్మస్ టైంలోనే.
అప్పుడు అన్న కొడుకు ఏం చేశాడంటే వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ని కూడా తీసుకొని వచ్చాడు, వాళ్ళకి చుట్టాలు అవుతారని. ఓకే అనుకున్నాము, చక్కగా భోంచేసాం. మాకు ఎక్కువ మంది వస్తే ఇంకా చాలా సంతోషం అండి. నిన్న న్యూ ఇయర్ నేను ప్రేయర్ చేసుకుంటా ఉన్నాను, మా ఇంటికి ఎవరు వస్తారు, మీరు వస్తారా ప్రభా, ఈరోజు ఎవరు తింటారు, పోయినసారి వీళ్ళు వచ్చేసారు, నా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలని. నేను ప్రార్థన చేసుకుంటా అండి మా ఇంటికి భోజనం చేయడానికి ఎవరైనా రావాలని. సో చాలా సంతోషంగా వాళ్ళు భోంచేశారు. ఇంకా తర్వాత 5-6 సంవత్సరాల తర్వాత నేను అమెరికా వెళ్ళానండి మా పాప దగ్గరికి. వెళ్తే వాళ్ళు నన్ను రిసీవ్ చేసుకున్నారనమాట. పాప వాళ్ళు నార్త్ క్యారోలినాలో ఉంటారు, కానీ నన్ను రిసీవ్ చేసుకుంది అట్లాంటాలో. ఫ్లైట్ దిగిన తర్వాత అప్పటికే ఈవినింగ్ అయిపోయిందండి రాత్రి. సో పాప చెప్పింది, మమ్మీ ఈరోజు మనం మా ఇంటికి వెళ్ళట్లేదు, ఇక్కడే అట్లాంటాలో మన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నామని. వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తే ఏంటంటే సర్ప్రైజ్ ఏంటంటే, ఎవరైతే 5-6 ఇయర్స్ క్రితము మా అన్న కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అని మా ఇంటికి వచ్చారో వాళ్ళ ఇల్లు అనమాట. ఆంటీ స్నానం చేసుకోండి అని చెప్పి ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు రిసీవ్ చేసుకొని, మీరు షవర్ తీసుకొని బయటికి రండి అని చెప్పి టేబుల్ మీద ఎంత భోజనం ఎట్లా తయారు చేసి పెట్టారంటే, అప్పుడు నేను గుర్తున్నానా ఆంటీ అని చెప్పింది. క్రిస్మస్కి మీ ఇంటికి వచ్చాము, క్రిస్మస్ ఆ టైంలో అనురాగ్తో వచ్చి మేము భోంచేసామని. అప్పుడు ప్రభు జ్ఞాపకం చేశారు, అప్పుడు నువ్వు అన్నం పెట్టావు చూడమ్మా 5-6 సంవత్సరాల క్రితం, ఇప్పుడు చూడు నువ్వు వచ్చేసరికి అన్నీ రెడీగా చేసి పెట్టింది అని. ఎక్కడికి వెళ్ళదండి మంచితనము, మనకి 100 రెట్లుగా తిరిగి వస్తుంది. ప్రతీది కూడా ఒక మంచి మాట చెప్పండి, అది తిరిగి వస్తుంది. ప్రభు అదే చెప్తున్నారు, అందరికీ ఆశీర్వాదాలు ఇవ్వండి, ప్రతి కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం. ఫిలిప్పీ 4:19 ప్రకారం నా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ అవసరాలు తీర్చునుగాక, ఈ సంవత్సరం మీకు ద్వారాలు తెరచునుగాక, ఐశ్వర్యాన్ని ఇచ్చుదురుగాక, మీరు ఇచ్చే చేతులుగా ఉందురుగాక. ఒకరి దగ్గర నుంచి పుచ్చుకోకుండా, పేదవాళ్ళకి పెట్టకుండా ఒక్కరోజు కూడా మనం భోంచేయకూడదు. ఒకరికి ఇవ్వకుండా ఒక్కరోజు, ఒక నెల, ఒక సంవత్సరం దాటిపోకూడదు అనమాట. అర్థమవుతుందా? అట్లా ఉండాలి కదా. మనం ఇస్తూ ఉంటే దేవుడు మనకి ఇస్తూ ఉంటారండి. ఒక సంవత్సరంలో దేవుని మహిమ కోసం చెప్తున్నాను, నేను దాదాపు ఒక 100 చీరలు కనీసంగా ఇస్తాను అనమాట పేదవాళ్ళకి, బ్లాంకెట్స్ ఏదో ఒకటి. ఇచ్చిన రోజు నాకు ఎంత సంతోషం అన్నమాట.
అలాగే దేవుడు కూడా నాకు ఇస్తారు. నేను ఎప్పుడు దేవునిలోకి వచ్చిన తర్వాత పాప పెళ్ళికి కొన్నారండి, మొన్న బాబు పెళ్ళయింది, అప్పుడు కూడా నేను కొనలేదు చీరలు. ఎందుకంటే బైబిల్స్ కొంటే ఆ డబ్బు బైబిల్స్ కోసమే వాడతాను. ఇప్పుడు కొత్త బైబిల్స్ వచ్చాయి, 500 రూపీస్ అనమాట ఒక్కొక్క బైబిల్. ఒక 40 కొన్నాను మొత్తంకి తీసుకెళ్ళి ఇద్దామని. 500కి కొంటే అక్కడ 450కి అట్లా ఇస్తాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఒక 50 రూపీస్ వేసుకొని అమ్ముతారని. పిక్చర్ బైబిల్స్ బైబిల్ సొసైటీలో 323కి కొంటే అక్కడ 200కి 250కి అట్లా. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకైతే ఫ్రీగానే ఇచ్చేస్తూ ఉంటారు. బైబిల్స్ కోసం తప్ప వేరే దానికి ఆ డబ్బు స్పెండ్ చేయడము అస్సలు నాకు ఇష్టం ఉండదు. మీకు కూడా చెప్తున్నాను, అనవసరమైన వస్తువులు కొనకండి దయచేసి. ఇవన్నీ దేవుడు నాకు నా ఫ్రెండ్స్ ద్వారా ఇచ్చినవే అన్నమాట. వేస్ట్ అనిపిస్తుంది. సింపుల్గా ఉండండి. మీరు ఎవరికి డబ్బు కట్టాలో కట్టండి, ఎవరికి ఏది అప్పు పడి ఉండకండి, ఉన్నదాంతో తృప్తిగా ఉండండి. అనవసరమైన షాపింగ్స్ వద్దు, అనవసరమైనవి మీరు చూడకండి. ప్రభు దివ్యనామము కోట వంటిది, నీతిమంతులు అందులో ప్రవేశిస్తారు. ప్రభు నామం అనంటే ప్రభు యొక్క వాక్యమేనండి. ఆ ప్రభు యొక్క వాక్యం కోట లాంటిది అన్నమాట. నీతిమంతులు అందులోనికి ప్రవేశించి సురక్షితంగా ఉంటారు. నోవా ఓడ ఎలాగో అలాగే దేవుని యొక్క వాక్యము అనే ఓడ కోటలో ఉన్నవాళ్ళు సురక్షితంగా ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఇంకా భయంకరంగా యుద్ధాలు, భూకంపాలు వస్తాయి, చాలామంది దుష్టులు చనిపోతారండి. ఇప్పుడే ఇక్కడ వచ్చేటప్పుడు ఒక ఫోన్ వచ్చింది నాకు ఒరిస్సా నుంచి. ఆ రోజు బాబు 29th 11 o'clockకి మాతో కలిసి భుజించాడు. వాళ్ళ పిన్ని చెప్తుంది, అమ్మమ్మ పిన్ని ఇక్కడ ఉంటే ఆ రోడ్కి అవతల వైపు వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళ మమ్మీ డాడీ, మీ రెండో అబ్బాయి, ముగ్గురు కొడుకులు అయితే మిగతా వాళ్ళు లేరు, రెండో అబ్బాయి మాత్రం ఉన్నాడు. మమ్మీ డాడీ వైజాగ్ వెళ్ళారు. ఈ అబ్బాయి 11 o'clockకి డిన్నర్ చేసి ఇక్కడే ఉండంటే లేదు, రాసుకోవాలి, నోట్స్ రాసుకోవాలని వెళ్ళాడు. 11 o'clockకి వెళ్ళిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. చాలా బాధ అనిపించింది. ప్రభు చెప్తున్నారమ్మా, ఏదో హమాస్ టెర్రరిస్టులు ఎలా సొరంగాల్లోకి తీసుకెళ్ళి అక్కడ చంపుతున్నారు, ఇలా ఆత్మహత్యలు, త్రాగుడు, వ్యభిచారము, లేకపోతే ధనాశ, ముఖ్యంగా ధనాశ, షాపింగ్లు అనే సొరంగాల్లోకి తీసుకెళ్ళి ఈ దయ్యపు శక్తులు సైతానికి రాజ్యానికి చెందినవి చాలా మందిని చంపాలని చూస్తున్నారు. జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎప్పుడు అంత లెవెల్లోకి వెళ్ళొద్దండి. ప్రతిరోజు నేను ఎవరికి సాయం చేయాలి, ప్రతిరోజు ఎవరికి సాయం చేయాలనే ధ్యాస మనకున్నప్పుడు మనలో పరిశుద్ధాత్మ జీవజల నది, ప్రేమ నది ప్రవహిస్తూ ఉంటుంది.
కనుక మీ గురించి ఫోకస్ పెట్టుకోకండి. నాకెవరు సాయం చేస్తారు, నాకు కష్టాలున్నాయి, అది అసలు దాని మీద వద్దు. మీరు బైబిల్ చదువుకొని యేసు క్రీస్తుని గర్భం ధరించి ఆ మరియ తల్లి గర్భం నెల నెల పెరిగినట్లే యేసు ప్రభు పెరుగుతూ ఉన్నారు, ఆమె తగ్గించబడుతుంది. బాప్తిస్మ యోహాన్ అంటారు, ఆయన హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి. అంటే నేను అంటే నా కోరికలు, నేనేం తినాలి, త్రాగాలి, ఇది వాక్యం చెప్తే నాకు పేరు రావాలి, నాకు కాదు. యేసు ప్రభు హెచ్చించబడాలి, ఆయన చిత్తం నెరవేరాలి, నా చిత్తం నెరవేరకూడదు. దేవుని చిత్తం ఏంటి? యేసు ప్రభు ఒక్కరోజు 5,000 మందికి అన్నం పెట్టారు. చదువుకోండి. నేనే ఇప్పుడు యేసు ప్రభు, నాలో యేసు ఉన్నారు, ఇప్పుడు నా చేతులు యేసు ప్రభు చేతులు, కనుక నేనే అన్నం పెడతాను. యేసు ప్రభు ఆశీర్వదించారు, అమ్మా నీకు స్వస్థత కలుగును గాక. ఒక ఇంటికి వెళ్తే మీరు ఆశీర్వదించాలి. నేను మొన్న కాశీపేట వెళ్ళినప్పుడు అక్కడ నా ఫ్రెండ్ హస్బెండ్కి బాగాలేదు. వచ్చిన తర్వాత 30 తారీఖు వెళ్ళాను. రోజు నేను అడుగుతున్నా, ఆ బిడ్డ కన్నులు చూడాలి, నాలుక మాట్లాడాలి, కాళ్ళు నడవాలి, నువ్వు ఆ బిడ్డని స్వస్థపరిచే వరకు నేను విడిచిపెట్టాను ప్రభా. నాలో నువ్వు ఉంటే నా చేతుల ద్వారా స్వస్థత. వేరే వాళ్ళకు కూడా ప్రార్థన చేసినప్పుడు నేను అలాగే అడుగుతాను, యేసయ్య నేను కాదు నువ్వు అని. ప్రభు ఆన్సర్ ఇస్తున్నారండి. కొంతమందికి వెంటనే స్వస్థత ఇస్తారు, కొంతమందికి మెల్లగా, కానీ తప్పకుండా ఇస్తారు. నీతిగా ఉండండి, సింపుల్గా ఉండండి, ఇతరులకు సాయం చేయండి. నాలుక యేసు ప్రభు నాలుకలాగా ఆశీర్వదించండి. ప్రభు చెప్తున్నారు, నేను మీకు ఒక ద్వారాన్ని తెరిచి ఉంచాను, అది ఎవరూ ముయ్యలేరు. మీరు నీతిగా జీవించడానికి ద్వారం, కరుణ కలిగి జీవించడానికి ద్వారం, ఇతరులను ఆశీర్వదించడానికి ద్వారాన్ని ఆయన తెరిచి ఉంచారు. మీరెంత నమ్మకంగా పనిచేస్తున్నారు, పెద్ద అధికారం లేదు, పెద్ద డబ్బులు మీకు లేవు, నమ్మకంగా పనిచేసేవాళ్ళు. ఒక ఇల్లాలు, నా ఫ్రెండ్ చెప్పానా, ఎంత చక్కగా దేవుని కొరకు పనిచేస్తుందో. ఆమె ఏమీ తనకంటూ ఒక పొజిషన్ ఏం లేదు, కానీ తన ఉన్న ఊరిలో తన స్కూల్లో ఒక స్కూల్ నడిపిస్తారు, పిల్లలకి సాయం చేయడము, లేకపోతే వాళ్ళ ప్యారిష్లో బైబిల్స్ ఇవ్వడము, ఇలా చీరలు పంచడము. చాలామంది నాకున్న ఫ్రెండ్స్ అంతా ఇలాంటి ఫ్రెండ్సేనండి. వాళ్ళు ఎక్కడ ఉన్నారో అక్కడ ప్రకాశిస్తూ ఉన్నారు, దేవుని మహిమపరుస్తూ ఉన్నారనమాట. ఇలా జీవించే వాళ్ళకి ఈ సంవత్సరం ప్రభు ఏం చెప్తున్నారంటే, ఈ శోధన కాలంలో కోవిడ్ వస్తుందా, లేకపోతే ఇంకేమన్నా రోగం వస్తుందా, లేకపోతే ఇలా జరుగుతుందా, యాక్సిడెంట్సా, యుద్ధాల్లో చనిపోతామా, ఇవన్నిటి నుంచి ప్రభు కాపాడతారండి.
కోట, you are my hiding place. దావీదు అంటాడు, నువ్వు నా కోట, నేను దాక్కునే చోటు. దేవుని యొక్క వాక్యం అనే నీతి కోటలో మనం ప్రవేశిస్తే అప్పుడు మనం కోల్పోయింది కూడా మనకి రెండంతలుగా ఇస్తారండి. అనేకులకు ఆశీర్వాదకరంగా మీరే క్రీస్తు అన్నమాట. నాలో యేసు ఉన్నారంటే నేనే క్రీస్తు. ఇప్పుడు లోకానికి క్రీస్తు నీతిని, ప్రేమని, కరుణని అందిద్దాం, ప్రకాశిద్దాం. ప్రభు కొరకు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరందరికీ ప్రతిరోజు మేలు చేస్తున్నారు ప్రభా. యేసయ్య, మీరు కూడా అందరికీ మేలు చేశారు. మీరు మాలో ఉన్నారు, మా ద్వారా మీరు మేలు చేయండి, అందరినీ ఆశీర్వదించండి. వాక్యం వింటున్న బిడ్డలకి మంచి ఆరోగ్యం ఇవ్వండి అయ్యా. కుటుంబంలో ప్రేమ దయచేయండి. భార్య భర్తలకి, తండ్రి కొడుకులకి మధ్యలో, అక్క చెల్లెలకి మధ్యలో ప్రేమ. మా చేతులు అన్నం పెట్టే చేతులుగా, ఆశీర్వదించే చేతులుగా మార్చండి. మా దేహం మీ ఆలయంగా, మా పాదాలు మీ పాదాలయ్యా, మా మనస్సు మీ మనస్సునైనా దేవుని చిత్తం చేయాలి, అందరికీ మేలు చేయాలి. ఒక నీతి కాగడలాగా, ఒక ప్రేమ కాగడలాగా మేము ప్రకాశిస్తూ అందరినీ ఆశీర్వదిస్తూ అందరికీ ఆశీర్వాదకరంగా ఉండే కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నీతి ద్వారం, ప్రేమ ద్వారం, కరుణ ద్వారంలో ప్రవేశించే కృప దేవుడు మీకు దయచేదురుగాక. ప్రభు కోసం ప్రకాశించండి. మీరే మీ ఊరికి యేసు ప్రభు, మీ ఇంటికి యేసు ప్రభు, యేసు ప్రభు ప్రేమని అందరికీ పంచండి. God bless you. Have a blessed day.
For information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.